నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము సప్తాశీతితమః సర్గః. ఇంద్రజిత్ విభీషణాదులు పరస్పరము కోపముతో మాటలాడుకొనుట. ఏవ ముక్త్వా తు సౌమిత్రిం జాతహర్షో విభీషణః ధనుష్పాణిం తమాదాయ త్వరమాణో జగామసః. విభీషణుడు లక్ష్మణునితో ఇట్లు పలికి ధనస్సు ధరించి ఉన్న ఆతనిని తీసుకొని సంతోషించుచు తొందరపడుచు వెళ్ళెను. అవి దూరం తతో గత్వా ప్రవిశ్యతు మహద్వనం ఆదర్శయత తత్కర్మ లక్ష్మణాయ విభీషణః. విభీషణుడు అక్కడి నుండి కొంచెము దూరము వెళ్ళి పెద్ద వనములో ప్రవేశించి అక్కడ ఆ కర్మను అనగా హోమమును లక్ష్మణునకు చూపెను. నీలజీమూత సంకాశం న్యగ్రోధం భీమదర్శనం తేజస్వీ రావణ భ్రాతా లక్ష్మణాయన్యవేదయత్. తేజశ్శాలి అయిన విభీషణుడు నల్లని మేఘము వలె ఉన్న చూచుటకు భయంకరమైన మర్రి చెట్టును లక్ష్మణునకు చూపెను. ఇహోపహారం భూతానాం బలవాన్ రావణాత్మజః ఉపహృత్య తతః పశ్చాత్ సంగ్రామమభివర్తతే. బలవంతుడైన ఇంద్రజిత్తు ఇక్కడనే భూతములకు బలి సమర్పించి పిమ్మట యుద్ధానికి బయలుదేరుచుండును. అదృశ్య సర్వభూతానాం తతో భవతి రాక్షసః నిహంతి సమరే శత్రూన్ బధ్నాతి చ శరోత్తమైః. అటు పిమ్మట ఈ రాక్షసుడు ఏ ప్రాణికీ కనబడడు, శత్రువులను యుద్ధములో సంహరించుచుండును, శ్రేష్టములైన బాణముల చేత బంధించుచుండును. తమ ప్రవిష్టం న్యగ్రోధం బలినం రావణాత్మజం విధ్వంసయశరైర్దీప్తైః సరథం సాశ్వసారథిం. బలవంతుడైన ఆ ఇంద్రజిత్తు మర్రి చెట్టును ప్రవేశించకుండగానే వానిని రథముతోనూ అశ్వములతోనూ సారథితోనూ సహా ప్రజ్వలించుచున్న శరముల చేత చంపివేయుము. తథేత్యుక్త్వా మహాతేజాః సౌమిత్రిర్మిత్రనందనః బభూవావస్థితస్తత్ర చిత్రం విస్ఫారయన్ ధనుః.
గొప్ప తేజస్సు కల మిత్రులకు ఆనందము కలిగించు లక్ష్మణుడు అట్లే అని పలికి చిత్రమైన ధనస్సును చరచుచు అక్కడ నిలచెను. సరథేనాగ్నివర్ణేన బలవాన్ రావణాత్మజః ఇంద్రజిత్ కవచీ ఖడ్గీ సధ్వజః ప్రత్యదృశ్యత. బలవంతుడు రావణుని పుత్రుడు కవచమును ఖడ్గమును ధరించినవాడు ధ్వజముతో కూడినవాడు అయిన ఇంద్రజిత్తు అగ్ని వంటి వర్ణము కల రథము మీద కనబడెను. తము వాచ మహాతేజాః పౌలస్త్యమపరాజితం సమాహ్వయే త్వాం సమరే సమ్యగ్యుద్ధం ప్రయచ్ఛ మే. గొప్ప తేజస్సు కల లక్ష్మణుడు ఎన్నడూ పరాజయమెరుగని ఇంద్రజిత్తుతో నిన్ను యుద్ధానికి పిలచుచున్నాను, నాకు బాగుగా యుద్ధము ఇమ్ము అని పలికెను. ఏవ ముక్తో మహాతేజా మనస్వీ రావణాత్మజః అబ్రవీత్ పరుషం వాక్యం తత్ర దృష్ట్వా విభీషణం. లక్ష్మణుడిట్లు పలుకగా గొప్ప తేజస్సు పౌరుషము గల ఇంద్రజిత్తు అక్కడ ఉన్న విభీషణుని చూచి పరుషమైన వాక్యము పలికెను. ఇహ త్వం జాత సంవృద్ధ సాక్షాద్భ్రాతా పితుర్మమ కథం ద్రుహ్యసి పుత్రస్య పితృవ్యో మమ రాక్షస. ఓ రాక్షసుడా, నీవు ఇక్కడ పుట్టి పెరిగినావు, నా తండ్రికి సాక్షాత్తు సోదరుడవు, నాకు పినతండ్రివి. అట్టి నీవు నీ పుత్రునకే ఎట్లు ద్రోహము చేయుచున్నావు? నజ్ఞాతిత్వం న సౌహార్దం న జాతిస్తవ దుర్మతే ప్రమాణం న చ సౌందర్యం న ధర్మో ధర్మ దూషణ. ఓ దుర్మతీ, ధర్మమును దూషించినవాడా, నీవు జ్ఞాతులమను విషయమును గాని స్నేహమును కాని జాతిని కాని సోదరత్వమును కాని ధర్మమును కాని లెక్క చేయక ప్రవర్తించుచున్నావు. శోచ్యస్త్వమసి దుర్బుద్ధే నిందనీయశ్చ సాధుభిః యస్త్వం సృజనముత్సృజ్య పరభృత్యత్వమాగతః. ఓ దుర్బుద్ధి, స్వజనమును విడచి పరులకు భృత్యుడవైన నిన్ను చూచి జాలిపడవలెను. సత్పురుషులు నిన్ను నిందింతురు. నైతచ్ఛిథిలయా బుద్ధ్యా త్వం వేత్సి మహదంతరం క్వచ స్వజన సంవాసః క్వచ నీచ పరాశ్రయః. నీ బుద్ధి అల్పమైనది, అందుచేతనే ఇంత గొప్ప తారతమ్యమును నీవు తెలిసికొనుటలేదు. స్వజనులతో కలిసి నివాసమెక్కడా, నీచులైన పరులను ఆశ్రయించుట ఎక్కడ? గుణవాన్ వా పరజనః స్వజనో నిర్గుణోపి వా నిర్గుణః స్వజనః శ్రేయాన్ యః పరః పర ఏవ సహ. శత్రువులు గుణవంతులే కావచ్చును, తన వాళ్లు గుణరహితులే కావచ్చును. గుణములు లేకపోయినను స్వజనమే మేలు. పరుడు ఎప్పటికీ పరుడే కదా. యస్వపక్షం పరిత్యజ్య పరపక్షం నిషేవతే సస్వపక్షే క్షయం ప్రాప్తే పశ్చాత్తైరేవ హన్యతే. తన పక్షమును విడచి పరుల పక్షములో చేరిన వానిని వాని స్వపక్షము వారు నశించిన పిమ్మట ఆ పరపక్షము వారు చంపివేయుదురు. నిరనుక్రోశతా చేయం యాదృశీతే నిశాచరా స్వజనేన త్వయా శక్యం పౌరుషం రావణానుజా. రావణుని తమ్ముడవైన ఓ రాక్షసుడా, నీవు లక్ష్మణుని ఇక్కడికి తీసుకొని వచ్చుట అనే జాలిలేని పని చేసినావు. ఇట్టి పౌరుషము జ్ఞాతివైన నీవే చేయగలవు. ఇత్యుక్తో భ్రాతృపుత్రేణ ప్రత్యువాచ విభీషణః అజానన్నివ మచ్చీలం కిం రాక్షస వికత్థసే. సోదరుని కుమారుడైన ఇంద్రజిత్తు పలికిన పలుకులు విని విభీషణుడు ఇట్లు పలికెను: ఓ రాక్షసుడా, నా స్వభావము ఎట్టిదో తెలియని వాడవు వలె ఎందుకు గర్వము చూపుచున్నావు? రాక్షసేంద్రసుతా సాధో పారుష్యం త్యజ గౌరవాత్ కులే యద్యప్యహం జాతో రక్షసాం క్రూర కర్మణాం గుణో యః ప్రథమో నృణాం తన్మే శీలమరాక్షసం. చెడ్డవాడవైన ఓ ఇంద్రజిత్తు, పినతండ్రిననే గౌరవము చేతనైనా పరుషత్వమును విడిచిపెట్టుము. నేను క్రూరకర్మలు చేయు రాక్షసుల కులమునందు పుట్టినాను. అయినను మానవులకు ఏది ఉత్తమ గుణమో అట్టి రాక్షస ప్రకృతి విరుద్ధమైన శీలమే నా శీలము. నరమే దారుణే నాహం నచాధర్మేణ వైరమే భ్రాత్రా విషమశీలోపి కథం భ్రాతా నిరస్యతే. నాకు దారుణ కృత్యములు ఇష్టములు కావు, అధర్మము ఇష్టము కాదు. ఎంత విషమమైన స్వభావమున్నను సోదరుణ్ణి సోదరుడు పరిత్యజించునా? నీ తండ్రి అట్లు నన్ను విడచినాడు అని భావము. ధర్మాత్ ప్రచ్యుతశీలం హి పురుషం పాప నిశ్చయం త్యక్త్వా సుఖమవాప్నోతి హస్తాదాశీ విషం యథా. ధర్మభ్రష్టమైన శీలముతో పాపనిశ్చయము గల పురుషుణ్ణి చేతిలో ఉన్న పామును విడిచిపెట్టినట్లు విడచినవాడు సుఖమును పొందును. పరస్వహరణే యుక్తం పరదారాభిమర్శకం త్యాజ్యమాహుర్దురాత్మానం వేశ్మ ప్రజ్వలితం యథా. పరుల ధనమును హరించుటయందు ఆసక్తుడై పరభార్యలను స్పృశించు దురాత్ముణ్ణి మండిపోవుచున్న ఇంటిని వలె విడిచివేయవలెనని పెద్దలు చెప్పుదురు. పరస్వానాం చ హరణం పరదారాభిమర్శనం సుహృదామతి శంకా చ త్రయో దోషాః క్షయావహాః. పరధనమును హరించుట, పరభార్యలను స్పృశించుట, మంచి హృదయము కలవారిని ఎక్కువగా శంకించుట, ఈ మూడు దోషములు వినాశమును కలిగించును. మహర్షీణాం వధో ఘోరః సర్వదేవైశ్చ విగ్రహః అభిమానశ్చ రోషశ్చ వైరిత్వం ప్రతికూలతా ఏతే దోషా మమ భ్రాతుర్జీవితైశ్వర్యనాశనాః గుణాన్ ప్రచ్ఛాదయామాసుః పర్వతానివ తోయదాః. మహర్షులను క్రూరముగా చంపివేయుట, దేవతలందరితోనూ విరోధము, అహంకారము, రోషము, శత్రుత్వము, ప్రతికూలత్వము అను జీవితమును ఐశ్వర్యమును నశింపజేయు ఈ దోషములు నా సోదరుని గుణాలను మేఘములు పర్వతములను కప్పివేసినట్లు కప్పివేసినవి. దోషైరేతైః పరిత్యక్తో మయా భ్రాతా పితా తవ నేయమస్తి పురీ లంకా నచత్వం నచ తే పితా. నీ తండ్రి అయిన నా సోదరుణ్ణి ఈ దోషములుండుట చేత నేను విడిచిపెట్టి తిని. ఇటుపైన ఈ లంకానగరము కాని నీవు కాని నీ తండ్రి కాని ఉండరు. అతిమానశ్చ బాలశ్చ దుర్వినీతశ్చ రాక్షస బద్ధస్త్వం కాలపాశేన బ్రూహి మాం యద్యదిచ్ఛసి. ఓ రాక్షసుడా, నీవు ఎక్కువ గర్వము కలవాడవు, మూర్ఖుడవు, వినయము లేనివాడవు. యమపాశము చేత బంధింపబడిన అట్టి నీవు నన్ను గూర్చి నీ ఇష్టము వచ్చినట్లు మాట్లాడవచ్చును. అద్యేహ వ్యసనం ప్రాప్తం యన్మాం పరుషముక్తవాన్ ప్రవేష్టుం నత్వయా శక్యం న్యగ్రోధం రాక్షసాధమా. ఓ రాక్షసాధమా, నీవు నన్ను పరుషములాడినందుకు ఇప్పుడు ఇక్కడ నీకు ఆపద వచ్చినది. నీవు మర్రి చెట్టులో ప్రవేశింపజాలవు. దర్శయిత్వా చ కాకుత్స్థం న శక్యం జీవితుం త్వయా యుధ్యస్వ నరదేవేన లక్ష్మణేన రణే సహ హతస్త్వం దేవతా కార్యం కరిష్యసి యమక్షయే. లక్ష్మణుణ్ణి ఎదిరించి నీవు జీవించజాలవు. నరులలో శ్రేష్ఠుడైన లక్ష్మణునితో యుద్ధము చేయుము. నీవు చంపబడి యమలోకములో దేవతలు చెప్పిన పనులు చేయగలవు. నిదర్శయిత్వాత్మబలం సముద్యతం కురుష్వ సర్వాయుధ సాయకవ్యయం న స్యైత్యహి బాణగోచరం త్వమద్య జీవన్ సబలో గమిష్యసి. అధికమైన నీ బలమును చూపి సమస్త ఆయుధములను బాణములను వ్యయము చేయుము. లక్ష్మణుని బాణముల బారిన పడి సేనాసహితుడవైన నీవు ప్రాణములతో తిరిగి వెళ్ళవు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే సప్తాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.